పాస్ అయినా 10 రూపాయల ఉద్యోగం కూడా సంపాదించలేదు మన శివ. ఇవాళ కోట్లు కోట్లు సంపాదించి దుబాయ్ నుంచి దిగిండు.
శివ ఇవాళ స్టైల్.
లెరక్క అడిగి.
మంచి కలపాడి చేసినవే శాంతి.
ఓ ఈవిడ మన జానకి, డబ్బింగ్ జానకి గారు.
అర్జెంటుగా 2 లక్షలు ఇయ్య.
ఎవరండి కెమెరామెన్?
జరా ఓ 2 లక్షలు అవసరం ఉన్నాయి, ఇస్తామని చెప్పి కాల్ చేసిన.
సందీప్ గారు. సందీప్.
నాకు 2 లక్షలు కావాలి.
బాగా చేసి
ఏం చేస్తావురా పైసలు ఇస్తే?
కావాలి.
దుబాయ్ పోతా,
ఇట్లా ఎన్ని రోజులు తినకుండా ఉంటావురా?
దుబాయ్ ఫ్లైట్ ఎక్కేదాకా.
దుబాయ్ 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 ఎక్కడ షూట్ చేశారు లొకేషన్ అంతా?
నువ్వు అర్జెంటుగా దుబాయ్ ఏజెంట్కి ఫోన్ చేసి దేవికి కూడా ఫ్లైట్ టికెట్ వేయమని చెప్పు.
అక్కడే కరీంనగర్.
ఎగిరే బిడ్డను చూసుకుంటా కింద మసాలా రిండట నీ ఆసంటోడు.
నీ అసంటోడు. నేను ఎంత ఎంజాయ్ చేశాను తెలంగాణ స్లాంగ్ మన
చదువులేనోడు కూలి పనికి, చదువున్నోడు కార్పొరేట్ పనికి దేశాలు పట్టుకుని ఈడుండి ఇంత టార్చర్ వాడు భరిస్తాడు.
నెలకొండ భగవంత్ కేసరి అంటే నేను అడిగి యాస పెట్టించుకున్నా. నేను ఇక్కడే కదా పెరిగింది, జై తెలంగాణ అంటారు మనం ఇప్పుడు. Pailam Pilaga. ఓకే, ఇంకోసారి సెంటిమెంట్ ద్వితీయజ్ఞం లేకుండా
మంచి కలపాడి చేసినవే శాంతి.
మంచి కలపాటు చేసిన శాంతి.
6 నెలల నుంచి రోజు టైం పోక, అది నేను చూసుడు లేదు చేసుడు లేదు.
చూసుడు లేడు, చేసుడు లేడు.
మొక్కల్ని అంత జాగ్రత్తగా చూసుకుంటే మనోడిని ఇంకెంత జాగ్రత్తగా చూసుకుంటారు.
మీ అమ్మాయికి మొదటి సినిమాలో లేకపోతే అమ్మ కూడా చేసింది ఇదివరకు అండి?
పుష్పాలో కూడా చేసింది. పుష్పలో
మనం సుకుమారు.
24 గంటలు కళ్ళ ముందు నా ఊర్లో
సుకుమార్. ఇంతకుముందు ఫస్ట్ పార్ట్లో కూడా ఉంది. అజయ్ సిస్టర్ క్యారెక్టర్ చేసింది.
అర్జెంటుగా 2 లక్షలు ఇయ్య.
అచ్చా, అంటే అక్కడ అన్నీ మార్చేస్తారు కదా మా అన్ని.
జరా ఓ 2 లక్షలు అవసరం ఉన్నాయి, ఇస్తామని చెప్పి కాల్ చేసిన.
అసలు సునీల్నే గుర్తుపెట్టలేకపోయాం అన్నీ మా
నాకు 2 లక్షలు కావాలి. ఏం చేస్తావురా పైసలు? దుబాయ్ పోతా.
ఇది అయ్యే పని కాదు కానీ
నువ్వు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తావు,
నవిత చక్రవర్తి, యశ్వంత్ మ్యూజిక్.
యశ్వంత్ నాగ్ సార్, చౌరస్తా బ్యాండ్.
గట్లే నా మీద ఇన్వెస్ట్ చేసి నన్ను దుబాయ్ పంపి 6 నెలల్లో డబల్ సంపాదించుకో.
ఇట్లా ఎన్ని రోజులు తినకుండా ఉంటావురా?
దుబాయ్ ఫ్లైట్ ఎక్కేదాకా.
దుబాయ్ ఫ్లైట్ ఎక్కేదాకా. నువ్వు అర్జెంటుగా దుబాయ్ ఏజెంట్కి ఫోన్ చేసి దేవికి కూడా ఫ్లైట్ టికెట్ వేయమని చెప్పు.
అంతగా
ఎగిరే బిడ్డను చూసుకుంటా కింద మసాలా రిండట నీ ఆసంటోడు.
బిడ్డలు కింద మసాలా నూరిండట నీ సోటాడు.
కానీ ఇప్పుడు అర్థమైంది, చదువు లేనోడు కూలి పనికి, చదువున్నోడు కార్పొరేట్ పనికి దేశాలు పట్టుకుని ఎందుకు తిరుగుతారు. ఈడుండి ఇంత టార్చర్ వాడు భరిస్తాడు సార్.
బా మంచిడే.
డైలాగ్స్ ప్లస్ పాట నేనే రాశాను సార్.
ట్రైలర్ నేను ఎంత ఎంజాయ్ చేశాను మన నెలకొండ భగవంత్ కేసరి. ఆ డిక్షను ఆ డెప్త్ ఉంటుందండి మన తెలంగాణ యాక్సెంట్లో.
Telangana సార్. ఒక మధురం ఉంటుంది సార్.
అఫ్కోర్స్ ఆంధ్ర
ఇది ట్రైలర్ సార్.
తీగలే ఎలా కూడా 6 నెలల నుంచి రోజు టైం పోక, అది నేను చూసుడు లేదు చేసుడు లేదు.
నా నుంచి రోజు టైం బొక్క.
చూస్తుందిరా భయ్, చూస్తుంది. ప్రేమకి పేషెన్స్ ఉండాలి.
Pailam Pilaga
ఎవడ్రా నువ్వు?
అంబానీ తెలుసా నీకు?
తెలుసు.
అంబని తెలుసు.
అక్కడెక్కడో ముంబైలో ఉన్న అంబానీ తెలుసు, ఈ పక్కలో ఉన్న శివగారు తెలియదా? జీకేలా చాలా వీక్ నువ్వు.
జీకే జనరల్ నాలెడ్జ్ చాలా మీకున్నావు.
పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే అమ్ముతా నా గుట్ట. 1,10,00,000.
1,20,00,000.
ఎవరికి ఇస్తే వాళ్ళకి అమ్ముతాను అనుకుంటా. జానకి ఆడెంత సీనియర్ ఆర్టిస్ట్.
లక్ అంటే నాదేనే, కాదు కాదు నీది. చెప్పు, పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
నీ బుర్ర మరీ గొర్రె కన్నా తక్కువ ఉందిరా. ట్రెజర్ హంట్ అంటే ఏందో తెలుసా?
నా జాగా నా గుట్ట, మధ్యలో గవర్నమెంట్ పర్మిషన్ లేదు.
ఇదే కొట్ట నా జాగా నా గుట్ట.
కోతుల గుట్ట, పేర్లనే కోతులున్నయ్, పర్మిషన్ ఎట్లిస్తం?
ఆ గుట్ట మీద వచ్చే ఆదాయంలో 5% ఊరికి ఇయ్యాలని నేను తీర్మానం చేస్తాను.
మిర్చి కింగ్ సార్.
మీ ఆఫీసర్లు తలుచుకుంటే మనుషుల రాతలే మార్చేస్తారు. 100 ఏళ్ళ నాటి రికార్డ్స్ లెక్క. మీకు స్వీట్స్ అంటే ఇష్టం అని చెప్పేసి హైదరాబాద్ నుంచి స్పెషల్గా తెప్పించిన సార్. మీకు ఓకే అంటే ఫుల్ బాక్స్ ఇంట్లో ఉంది.
బాబు దుబాయ్ వెళ్ళడానికి ఇదంతా గొడవ. బీర్లు దుబాయ్ పైసలు
కొండను ఎంటికేసి గుంజుతాడు. బొక్క బోర్లో పడితే లేపే బలం నాకు లేదు.
ఒక్క బొర్రలు పడుతుంది.
క్లియరెన్స్ రాదయ్యా.
ఎందుకు సార్?
గుట్ట నుండి పోల్ 495 మీటర్ల దూరంలో ఉంది.
అయితే
మినిమం 500 మీటర్లు ఉండాలి.
ఇప్పుడు నేను ఏం చేయాలి సార్?
ఏం లేదయ్యా, గుట్టను 5 మీటర్లు అటువైపు మూవ్ చేయి.
మూసేపండి. బాగుందండి. అందరికీ నమస్కారం. Anand Gurram నా మొట్టమొదటి యాడ్ డైరెక్ట్ చేశారు. ఇప్పుడు ఆయన మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది. పేరు పైలం పిలక. సాయి తేజ, పావని కరణం హీరో హీరోయిన్లుగా నటించారు. All the best to Pailam Pilaga.